Praise lord. మే 20 తారీఖు 2024. యోబు గ్రంథం 5:21. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ఎంతోమంది ఎన్నో రకాలుగా మనుషులను మాట్లాడుతూ నొప్పి కలిగిస్తూ ఉంటున్నారు. నాలుక అనేది ఒక చిన్న ఆయుధం. అవును, నాలుక వశం నుండి పడకుండా తప్పింపబడడం అనేది దేవుని యొక్క కృప. ఈ నాలుకను దేవుడు కేవలము ఆయన స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి ఆయన ఇచ్చాడు. కానీ ఇది ఒక అవినీతికి ఒక ఆయుధముగా మారిపోయింది. ఈ యొక్క నాలుక ద్వారా కలిగే గాయములను ఖడ్గము కంటే బలమైనవి. అవును, ఇది చిన్న అవయవమే, చిన్న ఆయుధమే, కానీ ఇది ప్రతి ఒక్కరిని కట్ చేస్తూ వస్తుంది. ఇది ఒక శాపములాగా, ఒక కొరడాలాగా ఈ యొక్క మాటలు ఉంటాయి. నోటి మాటలు ఆ రీతిగా ఉంటాయి. నాలుక అనేది మరి కత్తి కంటే పదునైనది. ఈ యొక్క నాలుక ద్వారా మనము శాపపు మాటలను మాట్లాడుతూ ఉంటాం, చెడును మాట్లాడుతూ ఉంటాం. ఈ యొక్క నాలుకతో మనము ఆధారము లేని పుకార్లను సృష్టిస్తూ ఉంటాం. మరి హానికరమైన మాటలు, తప్పుడు సాక్ష్యాలు పలుకుతూ మనుషులను ఇబ్బంది పెడుతూ ఉంటున్నాం. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ఉదయకాలమున నోటి మాటల చేత కలుగు నొప్పి భయంకరమైనదని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి అటువంటి మాటల చేత ఒకవేళ నువ్వు విసిగిపోయి బాధపడుతూ, దుఃఖపడుతూ, ఏడుస్తూ నువ్వు ఉన్నావేమో, ఈ యొక్క మాటల ద్వారా నువ్వు కృంగిపోతున్నావేమో, ఇంకింతేనా నా జీవితం అనుకుంటున్నావేమో, భయపడొద్దు. నీకు ఈ మాటలు ఏవైతే ఉన్నాయో అవి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. మనుషులు నిన్ను చాటు చేయలేరు, కానీ దేవాది దేవుడైన యేసయ్య నిన్ను చాటు చేయగలడు. నువ్వు దేవుని మార్గంలో నడుస్తూ దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ఎటువంటి మాటలైనను, ఎటువంటి శాపములైనను, ఎటువంటి పుకార్లైనను, తప్పుడు సాక్ష్యాలైనను ఏవైనా కూడా అవి నీ మీద పని చేయవు.
దేవుడు నిన్ను చాటు చేసి ఇటువంటి వాటి నుండి నిన్ను తప్పించగలిగిన సమర్థుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలం ఒకవేళ ఇటువంటి మాటలకు నువ్వు కృంగిపోయినావేమో, ధైర్యము తెచ్చుకో. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేసి, నిన్ను బలపరిచి, నిన్ను లేవనెత్తి, నిన్ను ఆస్వాదించి, నిన్ను నడిపిస్తాడని ఈ ఉదయకాలం మాట్లాడుతుంటున్నాను. దేవుడు ఈ మాటలు విడికిలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.